నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్, నర్సీపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు చింతకాయల అయ్యన్నపాత్రుడు, అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ భారీ మెజారిటీతో గెలుపొందడంతో గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గ్రామంలో నూతనంగా నిర్మించిన మరిడిమాంబ ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం విశాఖపట్నం మెడికవర్ హాస్పిటల్ వైద్యులచే ఏర్పాటు చేసిన మెగా మెడికల్ క్యాంపులో డెంటల్, గుండెకు సంబంధించిన శిబిరాలను సందర్శించి డాక్టర్లతో మాట్లాడారు. అనంతరం టీడీపీ పార్టీ శ్రేణులతో ఆనందంగా గడిపి సెల్ఫీలు, ఫోటోలకు అధిక సమయం కేటాయించారు. అదేవిధంగా ఐదు వేల మందికి భారీ అన్న సమరాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.